అమ్మవారిని దర్శించుకోవాలన్నా, జోగులాంబ జాతర పోవాలన్నా, భద్రాద్రి రాముల వారి దగ్గర పోవాలన్నా,
ఆదిలాబాద్ పట్టణంలోని యువతి యువకులకు, విద్యార్థిని విద్యార్థులకు, అక్క చెల్లెళ్లకు
बापू बाहेर जायचं आहे मला.
సభాధ్యక్షులు,
వాళ్ళు బయట యూరినల్ పోవాలనుకుంటున్నారు సార్.
ఇక్కడ చేసిన ప్రజాప్రతినిధులకు, ఇక్కడ విద్యార్థులకు చేసిన మా అక్కలకు, చెల్లెళ్ళకు, రైతులకు, ప్రెస్ సోదరులకు అందరికీ నా వందనాలు.
आई लघवीला जायचं आहे मराठी समजते का तुला? मला लघवीला जायचं आहे, मला जोरसीन लघवीला हो ना माई.
మేమందరం రేపు రేవంత్ రెడ్డి కానీ, విద్యార్థులకు కానీ మీరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించి దొడ్డు బియ్యం ఇస్తే అది తినలేక అమ్ముకుంటే 80%.
దేశంలోనే తెలంగాణ రాష్ట్రం కనిపించి ఇవి సరిపోతాయంటే సరిపోవు. రాబోయే రోజుల్లో ఇంకో 40 అధికారులు రావాలి. మీరు డాక్టర్లు, లాయర్లు, రాష్ట్రానికి కాదు దేశ స్థాయిలో ఐఏఎస్, ఐపీఎస్ ఏ రాష్ట్రానికి పోయినా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, గుజరాత్ ప్రతి రాష్ట్రంలో మన పిల్లలు ఐఏఎస్, ఐపీఎస్ కావాలన్నదే నా లక్ష్యం. అందుకే బాగా చదువుకోండి, మీకు స్కాలర్షిప్లు ఇచ్చే బాధ్యత దగ్గరికి జరసేపు మాట్లాడేటోళ్ళకి. అంతకుముందు మా అక్కలు అమ్మగారికి పోవాలన్నా
గారు ఇప్పుడు 19,69,33,000 బ్యాంక్ లింకేజ్ చెక్ ఇస్తారు. మెప్మా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆదిలాబాద్ సోదరి మహిళకు ఆనరబుల్ సీఎం గారు.
అమ్మవారిని దర్శించుకోవాలన్నా, జోగులాంబ జాతర పోవాలన్నా, భద్రాద్రి రాముల వారి దగ్గర పోవాలన్నా,
ఆదిలాబాద్ పట్టణంలోని యువతి యువకులకు, విద్యార్థిని విద్యార్థులకు, అక్క చెల్లెళ్లకు.
बापू बाहेर जायचं आहे मला.
సార్, వాళ్ళు బయట యూరినల్ పోవాలనుకుంటున్నారు సార్.
సభాధ్యక్షులు, ఇక్కడ చేసిన ప్రజాప్రతినిధులకు, ఇక్కడ విద్యార్థులకు చేసిన మా అక్కలకు, చెల్లెళ్ళకు, రైతులకు, ప్రెస్ సోదరులకు అందరికీ నా వందనాలు.
आई लघवीला जायचं आहे मराठी समजते का तुला? मला लघवीला जायचं आहे, मला जोरसीन लघवीला हो ना माई.
మేమందరం రేపు రేవంత్ రెడ్డి కానీ, విద్యార్థులకు కానీ మీరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించి దొడ్డు బియ్యం ఇస్తే అది తినలేక అమ్ముకుంటే 80%.
దేశంలోనే తెలంగాణ రాష్ట్రం కనిపించి ఇవి సరిపోతాయంటే సరిపోవు. రాబోయే రోజుల్లో ఇంకో 40 అధికారులు రావాలి. మీరు డాక్టర్లు, లాయర్లు, రాష్ట్రానికి కాదు దేశ స్థాయిలో ఐఏఎస్, ఐపీఎస్ ఏ రాష్ట్రానికి పోయినా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర.
రాజస్థాన్, గుజరాత్, ప్రతి రాష్ట్రంలో మన పిల్లలు ఐఏఎస్, ఐపీఎస్ కావాలన్నదే నా లక్ష్యం. అందుకే బాగా చదువుకోండి, మీకు స్కాలర్షిప్లు ఇచ్చే బాధ్యత దగ్గరికి జరసేపు మాట్లాడేటోళ్ళని. అంతకుముందు మా అక్కలు అమ్మగారికి పోవాలన్నా.
గారు ఇప్పుడు 19,69,33,000 బ్యాంక్ లింకేజ్ చెక్ ఇస్తారు మెప్మా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆదిలాబాద్ సోదరి మహిళకు ఆనరబుల్ సీఎం గారు.